ఈ వెహికల్ వచ్చేసి i20 Sports, 2015 petrol variant, 72,000 కిలోమీటర్లు షోరూమ్ ట్రాక్ ఉంది. ఇన్సూరెన్స్ కూడా ఉంది బండికి. బండి బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది. సింగిల్ ఓనర్ బండి, చాలా మంచిగా మెయింటైన్ చేస్తారు బండి. కస్టమర్ ప్రైస్ వచ్చేసి 5,20,000 అనగా ఎక్కువ అవుతుంది, 4,90,000 పెట్టా. దీనిలో కూడా నెగోషియబుల్ ఉంది. వెహికల్ కి 4 లక్షల దాకా ఫైనాన్స్ చేయొచ్చు. నెక్స్ట్ వెహికల్. ఈ వెహికల్ వచ్చేసి Etios GD, 2016 variant, diesel vehicle, 92,000 kilometre తిరిగింది. కస్టమర్ ప్రైస్ వచ్చేసి 4,50,000 అన్నారు. ఈ సండే మీకు 4,10,000కి ఈ వెహికల్ వచ్చేస్తుంది. ఈ వెహికల్ వచ్చేసి i20 Asta, 2014, book అయిపోయింది బండి ఇది. ఈ వెహికల్ వచ్చేసి i20 Asta, optional top end vehicle, six air bag, sun roof రావడం జరుగుతుంది బండికి. ఈ వెహికల్ కూడా బుక్ అయిపోయింది. ఈ వెహికల్ రేపు డెలివరీ ఉంది. వెహికల్ ఈ వెహికల్ ఈ వెహికల్ రేపు డెలివరీ ఉన్నాయి అన్ని. ఈ వెహికల్ వచ్చేసి బలినో డెల్టా పెట్రోల్ వేరియంట్, కేవలం 71,000 కిలోమీటర్స్ తిరిగింది. కస్టమర్ ప్రైస్ వచ్చేసి 4,90,000 అంటారు. ఈ సండే 4,60,000కు మీకు వెహికల్ వచ్చేస్తుంది. ఈ వెహికల్ వచ్చేసి Innova Crysta, eight seater vehicle, G variant, eight seater vehicle. Reading వచ్చేసి 1,90,000 కిలోమీటర్ తిరిగింది. కమర్షియల్ మన పాసి. ఈ వెహికల్ వచ్చేసి ట్యాక్సీ ప్లేట్ ఇది, ట్యాక్సీ ప్లేట్ వెహికల్. ప్రైస్ వచ్చేసి 11,50,000 కస్టమర్ అంటున్నారు. మీరండి, డైరెక్ట్ మాట్లాడిస్తా కస్టమర్ తోటి. ఈ వెహికల్ ఫైనాన్స్ కూడా 8 ల్యాక్స్ దాకా ఫైనాన్స్ చేయొచ్చు.